హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? Welcome to ABR VLOGS YouTube channel. Friends, ఇంకా మన ఛానల్ ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు మనకు దాదాపు 11 జిల్లాల వరకు cut offs, expected cut offs చేయడం జరిగింది. కొంచెం స్లోగా పెట్టడం జరుగుతుంది, ఎందుకంటే నా డ్యూటీస్ ఫోను రిమైనింగ్ టైంలో అనలైజ్ చేసుకొని సర్వే ప్రకారం లాస్ట్ ప్రీవియస్ కట్ ఆఫ్స్, ఇప్పుడున్న ఎగ్జామ్ పేపర్ టఫ్నెస్ ఎన్ని పరిగణలోకి తీసుకొని కొంచెం కట్ ఆఫ్స్ ఇవ్వడం జరుగుతుంది. మీరు కంపేర్ చేసినట్లయితే వేరే ఛానల్తో మన ఛానల్ అసలు ఏమాత్రం మ్యాచ్ అవ్వదు. Because మనకు మన ప్రిడిక్షన్ అలా ఉంటుంది. కావాలంటే రేపు ఫైనల్ రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా ఒకసారి గమనించుకోండి, డిఫరెన్స్ వేరే ఛానల్ వాళ్ళకి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్కి మన ఛానల్కి ఎంత డిఫరెన్స్ ఉంటుంది అన్న విషయం మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఇప్పటికీ మనం దాదాపు 11 జిల్లాల వరకు వీడియో చేయడం జరిగింది. ఇంకా లాస్ట్ చివరగా విజయనగరం జిల్లా, శ్రీకాకుళం జిల్లా మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇప్పుడు ఈ రెండు జిల్లాల యొక్క ప్రత్యేకత ప్రత్యేకంగా చెప్పే విషయం ఏంటంటే, ఈ రెండు జిల్లాలకి ప్రజెంట్ నోటిఫికేషన్లో చాలా తక్కువ పోస్టులు ఉంటున్నాయి. అలాగే చాలా ఎక్కువ కాంపిటీషన్ ఉండబోతుంది. మేల్లో అయితే దాదాపు 1:40 ఆ రేంజ్లో ఉంది. ఫిమేల్లో కూడా 1:10 ఆ రేంజ్లో ఉంది. కాబట్టి అన్ని జిల్లాల్లో male ratio 1:10, female ratio 1:4 ఉంటే ఇక్కడ మేల్ 1:40 అంటే చూసుకోండి ఎంత హెవీ కాంపిటీషన్ ఉంటుందో. అందులో ఇక్కడ ఉండేది 100, 130 పోస్టులు మాత్రమే ఉన్నాయి ఈ రెండు జిల్లాలో కలిపి. అంటే వేరే జిల్లాలో ఒక జిల్లా పోస్టులతో కంపేర్ చేసుకుంటే ఈ రెండు జిల్లాలు కలిపినా కూడా అన్ని పోస్టులు లేవు. సో అందులో హైయెస్ట్ మార్క్స్ క్యాండిడేట్స్ అంతా కూడా ఈ రెండు జిల్లాలోనే ఉంటారు ఎక్కువ మంది. ఎక్కువ 140+ మార్కులు, 150+ మార్కులు ఎవరైనా ఏ జిల్లాలో ఉన్నాయంటే అవి శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలోనే ఉంటున్నాయి. అందుకే ఈ రెండు జిల్లాల వాళ్ళకు సంబంధించిన ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో నాన్ లోకల్లో ప్రతి డిస్టిక్లో వీళ్ళు పోస్టింగ్లో లేని డిస్టిక్ మా బ్యాచ్ కానీ మా సీనియర్స్ కానీ ఎవరు ఎప్పుడు ఏ బ్యాచ్ చూసుకున్నా కూడా వేరే ప్రతి జిల్లాలో ఎవరైనా ఉన్నారంటే మెయిన్ శ్రీకాకుళం, తర్వాత విజయనగరం జిల్లా వాళ్ళు కంపల్సరీ ప్రతి డిస్టిక్లో వాళ్ళ స్టాంప్ ఉంటుంది. నాన్ లోకల్ 20% కింద వాళ్ళు ఎక్కువ మంది వేరే జిల్లాలో సెలెక్ట్ అవుతారు. ఎందుకు కారణం అంటే ఇక్కడ ఉన్న లోకల్ జిల్లాల కట్ ఆఫ్స్ కంటే మిగతా జిల్లాలో లోకల్లో cut offs, non local cut offs కంటే అక్కడున్న ఓపెన్ కట్ ఆఫ్ చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి వాళ్ళలో ఓపెన్ కట్ ఆఫ్లో మిస్ అయ్యి ఇక్కడ నాన్ లోకల్ కట్ ఆఫ్లో ఉన్న వాళ్ళంతా కూడా ఇక్కడ వచ్చేస్తారు వేరే జిల్లాలో. కాబట్టి ఇప్పుడు కూడా చాలా తక్కువ పోస్టులు ఉండడం వల్ల చాలా హెవీ కాంపిటీషన్ ఉంది. అలాగే కట్ ఆఫ్స్ కూడా క్వశ్చన్ పేపర్ ఈజీ అవ్వడం వల్ల కొంచెం యావరేజ్ కన్నా ఈజీగా ఉండడం వల్ల కొంచెం కట్ ఆఫ్స్ హెవీగా పెరిగే ఛాన్స్ ఉంది. ఈ కట్ ఆఫ్ చూసి మీరు షాక్ అవ్వద్దు, అలా అని ఇది జస్ట్ దీంట్లో ఎటువంటి ఆశ్చర్యం లేదు కాబట్టి గమనించగలరు. ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మాత్రమే కాబట్టి మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన పని లేదు. దీనికి ప్లస్ are minus ఉండే అవకాశం ఉంది దగ్గరలో. ఇప్పుడు మనం కట్ ఆఫ్స్లోకి వెళ్దాం. విజయనగరం జిల్లా ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్స్లోకి మనం వెళ్తే నా ప్రిడిక్షన్ ప్రకారం, మన channel AB vlogs channel prediction ప్రకారం ఓపెన్ కేటగిరీ కింద ఇప్పుడు మనం ఒకసారి టోటల్ పోస్టులు ఒకసారి మెన్షన్ చేస్తాను. 134 ఉంటాయండి విజయనగరం జిల్లాలో. ఇప్పుడు మేల్ రేషియో వచ్చేసి, మేల్ కాంపిటీషన్ వచ్చేసి మనకు 1:45 ఉందండి. చూడండి ఎంత హెవీ కాంపిటీషన్. అలాగే ఫిమేల్ కాంపిటీషన్ వచ్చేసి 1:12 ఉందండి పోస్ట్కి. దీన్ని బట్టి మనకి ఇక్కడ మనకి కట్ ఆఫ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఓసీ ఓపెన్ కేటగిరీ వచ్చేసి మనకి కట్ ఆఫ్స్ వచ్చేసి 146, అలాగే ఫిమేల్కి వచ్చేసి 122, బీసీఏకి వచ్చేసి బీసీఏలో మేల్ క్యాండిడేట్స్కి వచ్చేసి 131, బీసీఏలో ఫిమేల్కి వచ్చేసి 116, బీసీబీలో 132 మేల్ క్యాండిడేట్స్, ఫిమేల్కి వచ్చేసి మనకి 115, 115 ఉండే ఛాన్స్ ఉంది. బీసీసీ ఒక పోస్ట్ ఉంటుంది, దాదాపు అది ఈసారి కూడా 110+ అలా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. బీసీడి వచ్చేసి 143. చూడండి ఏరే జిల్లాలో ఎక్కడే కానీ 135+ కూడా ఓపెన్లో కట్ ఆఫ్ లేదు, కానీ ఇక్కడ బీసీడి వాళ్ళకి 143, ఓసీ వాళ్ళకి 146 ఉండబోతుంది. ఫిమేల్కి వచ్చేసి 120 బీసీడీలో. అలాగే మనకు బీసీఈ కిందికి వచ్చేసి 125. చూడండి ఎక్కడన్నా బీసీఈ యాక్చువల్లీ ఏరే జిల్లాలో అయితే 115 లోపే మ్యాక్సిమం. బీసీఈకి ఫిమేల్ వచ్చేసి 100. అదే ఫిమేల్ కూడా చూడండి మిగతా జిల్లాలో అయితే 85, 80 మార్కులు ఉండేటివి. ఎస్సీకి వచ్చేసి ఇక్కడ మనకి 120 మార్క్స్ ఉండబోతున్నాయి, 120 ప్లస్లోనే ఉంటుంది. అలాగే ఫిమేల్కి వచ్చేసి 95, ఎస్టీకి వచ్చేసి 110 మేలు, ఫిమేల్కి వచ్చేసి 90 మార్క్స్. ఈడబ్ల్యూఎస్, ఇక్కడ ఈడబ్ల్యూఎస్ కటాఫ్ కూడా చాలా హెవీగా ఉంటుంది, 135, ఫిమేల్కి వచ్చేసి 117+ ఉంటుంది. ఎక్సర్వీస్మెన్కి వచ్చేసి ఇక్కడ దాదాపు ఇక్కడ వీళ్ళు కూడా 110+ ఉంటుంది. ఎందుకంటే చాలా తక్కువ, ఒకటి రెండు పోస్టులే కాబట్టి ఆ రెండు పోస్టులు కూడా అక్కడ ఎక్సర్వీస్మెన్ అందు ఎక్కువ ఎక్కువ మంది ఉండే ఛాన్స్ ఉంది ఆ జిల్లాలో. అలాగే కొంచెం చదువుకునే క్యాండిడేట్స్ కూడా ఎక్కువ ఉంటారు, ఎక్కువ మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి ఈసారి 110+ ఉండే వాళ్ళకి ఎక్సర్వీస్మెన్కి వచ్చే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు విజయనగరం జిల్లా కట్ ఆఫ్స్, విజయనగరం జిల్లా ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్స్ మాత్రమే. నా ప్రెడిక్షన్ ప్రకారం ఈ మార్క్స్ ఉన్న వాళ్ళంతా అటు సైడ్ ఉన్న వాళ్ళు కొంచెం సేఫ్ సైడ్, ఇంకా ఒక ప్లస్ టూ మైనస్ పెరిగినా కూడా ఆశ్చర్యం లేదు, అలా తగ్గినా కూడా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే మనం ఇచ్చిన సర్వే ప్రకారం మీరు వేసిన ఓటింగ్ ప్రకారం చూస్తే అది మళ్ళీ ఫేక్ అనుకోవాలనో, ఎంత పర్సెంటేజ్ ఫేక్ అనుకోవాలో, ఎంత పర్సెంటేజ్ జెన్యూన్ అనుకోవాలనో కూడా తెలియట్లేదు. ఎందుకంటే కొంచెం ఫేక్ కూడా ఉంటుంది. అలాగే చాలా వరకు 146 పైన, 146 పైన కొంతమంది ఉంటారు. అంటే ఇక్కడ 100 పోస్టులు ఓపెన్లో దాదాపు 40%, దాంట్లో మళ్ళీ ఉమెన్ తీసేస్తే ఒక 20-30 ఉంటాయి. ఆ 20 మంది 30 మంది ఎవరైనా ఉన్నారంటే ఒక 140 ప్లస్లో ఒక 300 మంది 400 మంది ఉన్నారంటే ఈ జిల్లా వాళ్ళే ఉంటారు మ్యాక్సిమం.
అంటే మ్యాక్సిమం ఒక 60-70 మంది, ఒక 40 మంది వేసుకున్నా కూడా జిల్లాలో. సో ఈ 146 పైన ఉన్న వాళ్ళకి చాలా కష్టం. సో దాన్ని బట్టి సర్వే బట్టి అంటే ఒక మన ప్రిడిక్షన్ దాదాపు కరెక్ట్ అవుతుంది అని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇంకా విజయనగరం జిల్లా వాళ్ళు 146 ప్లస్లో ఎంతమంది మార్క్స్ ఉన్నాయో దయచేసి ఎవరైనా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకా 135 ప్లస్లో ఈడబ్ల్యూఎస్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఇంకా సరే, ఓవరాల్గా అందరూ ఈ విజయనగరం జిల్లా అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఒకసారి మీ మార్క్స్ కామెంట్ చేయండి. మీకు తెలుస్తుంది కాంపిటీషన్ ఎంత ఎలా ఉండేది, ఇంకా పెరుగుతాయా తగ్గుతాయా కూడా మీ కామెంట్స్ రూపంలో మీకు అవగాహన ఉంటుంది. అలాగే నెక్స్ట్ శ్రీకాకుళం జిల్లా అప్లోడ్ చేస్తాను నెక్స్ట్ వీడియో. ఓకేనా friends, thank you for watching. ఒకవేళ మర్చిపోయి సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నైతే ఇప్పటికైనా పర్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.